నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు మెహబూబ్బాషా సార్.
ఏ ఊరు?
పెధతుంబలం సార్ నాది.
ఓకే. ఈ పప్పాయి ఇప్పుడు ఎన్ని రోజులు పైరు అనేది?
ఇది 3 months పైరు సార్ ఇది.
3 నెలలు అయింది.
3 నెలలు అయింది సార్.
ఓకే. ఎన్ని ఎకరాలు సాగు చేశారు ఇప్పుడు?
ఇది 14 ఎకరాలు సార్ ఇది.
మొత్తం 14 ఎకరాలు.
14 ఎకరాలు.
ఓకే. చెప్పండి, మీరు ఈ వైకేని యూజ్ చేస్తున్నారు కదా, ఎలా ఉంది మీకు రిజల్ట్?
అవును సార్.
అంటే లాస్ట్ ఇయర్ ఏమైనా యూజ్ చేశారా, ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నారా?
లేదు సార్, 2 years అయింది సార్ ఇప్పుడు ఈ సంవత్సరంతో వాడే మనం ఈ మందులు వాకి ల్యాబొరేటరీస్ వారి.
ఓకే. అంటే 2 ఏళ్ళ నుండి వాడుతున్నారు, లాస్ట్ ఇయర్ నుండి వాడుతున్నారు.
అవును సార్, లాస్ట్ ఇయర్ నుంచి సార్.
మీకు లాస్ట్ ఇయర్ దిగుబడి ఎట్లా వచ్చింది?
బాగా వచ్చింది సార్ మనకి.
అంటే ఇప్పుడు మీరు ఏమేం చేశారు? ఇప్పుడు 3 నెలల క్రాప్ కదా ఇది.
అవును సార్.
మీకు ఇప్పుడు ఫస్ట్ అది హై రిచ్ రూటెక్స్ ఏమైనా వాడారా?
అంటే మనం ఫర్టిలైజర్లు వేసాం sir, high rich Rutex ఫర్టిలైజర్లు వేసాం సార్.
High rich Rootex fertilizer mix చేసి వేసారు, మొక్క మొక్కకి ఇచ్చారు.
మట్ల
ఓకే. తర్వాత మీరు స్ప్రేయింగ్ ఏమేం చేశారు?
స్ప్రేయింగ్ వాయుంత్ర కానీ ఇమ్యూనో సైటోప్లస్ కూడా చేసినాం సార్ దీంట్లో.
ఓకే.
మనకి నల్లి పెయిన్ కానీ త్రిప్స్ మైట్స్ కానీ ఏం లేవు సార్ మనకి.
ఓకే.
చెట్టు కూడా చాలా క్లియర్గా ఉన్నాయి.
వైరస్ ఎక్కడైనా ఉందా మనకు?
వైరస్ గిరస్ ఏం లేదు సార్ మన దాంట్లో.
వైరస్ అయితే ఏం లేదు ప్రజెంట్ అయితే, ఎక్కడికైతే ఏమీ లేదు.
ప్రజెంట్ ఏం లేదు.
మీకు స్టెమ్ సైజ్ కూడా ఎట్లా ఉంది?
స్ట్రెంత్ కూడా బాగుంది సార్ దానికి. ఫ్లవరింగ్ కానీ
మీకు క్రాప్ సెట్టింగ్ కూడా బాగానే అవుతుంది.
కాపీటింగ్ కూడా బాగుంది సార్ ఇది.
మీకు ఫ్లవర్ డ్రాపింగ్ ఏమైనా ఉందన్నా?
ఏం లేదు సార్,
ఫ్లవర్ డ్రాపింగ్ కూడా ఎక్కడ ఏం లేదు.
ఫ్లవర్ అయితే ఏం రావడం లేదు సార్. ఎలా వచ్చిన పోతే అలాగే సెట్ అయింది సార్ ఇది.
సెట్ అవుతుంది, ఫ్లవర్ కూడా అట్లనే సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది సార్.
మీరు ఎక్కడ యూజ్ చేస్తున్నారు మందులు ఇవి?
కోసి సార్, వెంకటేశ్వర డ్రైవర్ సార్,
కోసిగి. షాప్ పేరు? వెంకటేశ్వర ట్రేడర్స్, గవిగుట్టల అంగడి.
గవిగట్ అంగడి సార్.
ఓకే. మీకు అంటే పప్పాయికి ఇప్పుడు రెగ్యులర్గా ఇస్తున్నారు సారు?
అవును సార్, రెగ్యులర్గా 3 months అయింది సార్ అక్కడే వాడుతున్నాం ఇప్పుడు.
రెగ్యులర్గా ఇస్తున్నారు. 3 months ఉంటే అక్కడే వాడుతున్నారు ఇప్పుడు రెగ్యులర్గా.
అక్కడే వాడుతున్నాం సార్.
14 ఎకరాలు వాడుతున్నారు.
14 ఎకరాలు సార్.
బాగుంది అన్న రిజల్ట్ అయితే?
బాగుంది సార్ రిజల్ట్ ఇది.
రిజల్ట్ బాగుంది, క్రాప్ సెట్టింగ్ కూడా బాగానే అవుతుంది.
కాఫీ కూడా బాగుంది సార్ ఇది.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఎట్లుంది సార్ ఇప్పుడు మీరు తోటకు వచ్చారు కదా, ఎలా ఉంది పంట?
పంట అయితే ఇప్పటి వరకు బాగుంది సార్.
3 నెలలు అయింది.
3 నెలలు అయింది కదా, వైరస్ ఏం లేదు, ఎక్కడ కనిపించడం లేదు.
వైరస్ అయితే ఎక్కడ లేదు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు వైరస్తో సఫర్ అవుతున్నారు, చాలా చేనులో సఫర్ అవుతున్నారు.
సఫర్ అవుతున్నాను.
ఇక్కడ మన చేనులో అయితే ఎక్కడ లేదు కదండి, ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు సార్, ఎక్కడ లేదు.
ఫ్లవర్ సెట్టింగ్ కూడా బాగానే అవుతుంది.
బాగానే అవుతుంది.
మెయిన్ వచ్చేసి స్టెమ్ సైజ్ కూడా బాగుంది సార్,
స్టెమ్ సైజ్ బాగుంది సార్.
అందరికీ బాగుంది సార్.
బాగుంది. ఇట్లా రెగ్యులర్గా ఇది ఇవ్వండి సార్, మెయింటైన్ చేయండి. మాకు షెడ్యూల్ కూడా ఇచ్చేస్తాం. అది దాని ప్రకారం మనం షెడ్యూల్ చేసే ప్రకారం చేసుకుంటే మినిమం మనకైతే గ్యారంటీ కంపల్సరీ ఇస్తాం సార్ కంపెనీ తరపున.
ఓకే సార్,
అయితే బాగుంది సార్ అట్లయితే
ఓకే ఓకే.
బాగుంది అన్న. Thank you అన్న.
ఫోటో తీస్తే నిలబండి సార్ ముగ్గురు మీరు. తమ్మేలు వేయాలి కదా, ఫస్ట్ ఉండాలి ముందు.
సెట్టింగ్ ఇది 7 అడుగులు వస్తుందా, 8 అడుగులు వస్తుందా?
వాడుతాం, 9 వస్తుంది.
టెన్ బై 10 కాయలు సార్, కష్టం అంటారు.
అంటే పోతాను మేము అందరికి సగం వరకు మనం అందే వరకు అవుతుంది. అంటే సొంత ఆగి మొత్తం పైన పోతాను.
ఇది పోతాం మామ అట్లే. ఇంకా అందుకని టైం అయినాక
కటింగ్ ఒక కాయ పోదు. నాలుగైదు ఒక కటింగ్ నాలుగైదు చెట్లు, ఒక నాలుగైదు కాయలు పోతే ఒకేసారి కింద.
3 2 4 ఎట్లా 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 ముందు కాకుండా ఎట్లా ఎట్లా లావద్దామా అట్లా అయిపోతుంది. నిదానం కదా.
ఈ కాయ ఉంది కదా, ఇది ఉంది మొత్తం కవర్ అయ్యేట్టు మొత్తం.
ఇటుకు వస్తుంది మామ, ఇది ఇటుకు వస్తుంది.
14 ఎకరాలకి ఓన్లీ వైకేనే యూజ్ చేస్తున్నారు ఈయన. సో మనకు ఫ్లవర్ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. మనకు కాయ చూస్తే మనకు షైనింగ్ చూడండి, ఎక్కడ కానీ మచ్చలు కానీ ఎక్కడ అంటే ప్రాబ్లం లేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఎక్కడ వైరస్ లేదు ఈ 14 ఎకరాల్లో. క్రాప్ సెట్టింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా వస్తుంది.
నాకు వాట్సాప్లో పెట్టచ్చు ఫోటోలో, దానికి డమ్మీ ఒకసారి. మంచి వైరస్. అంటే కింద పడింది చూడండి.